చిరపరిచితమైన అరేబియన్ కథల్లో సింద్బాద్ యాత్రలు అందరినీ అలరించాయి. ఈ కథల గురించి ఉపోద్ఘాతం పెద్దగా అవసరం లేదు. చందమామలో నెల నెలా కొన్ని సంవత్సరాల క్రితం సరళమైన భాషలో వచ్చిన ఈ కథలను ఈ తరం వారికి వినిపించాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తున్నాను. తప్పక విని అమూల్యమైన మీ సలహాలను మెసేజ్లలో పంపించి లైక్, సబ్స్క్రైబ్ చేసి మీ వంతు సహకారం అందించి ప్రోత్సహించాలని ఆశిస్తున్నాను. నావికుడు సింద్బాద్ ప్రస్తావన, ఇంట్రడక్షన్. హారూన్ ఆల్ రషీద్ ఖలీఫాగా ఉండే కాలంలో బాగ్దాద్ నగరంలో సింద్బాద్ అనే పేదవాడు ఒకడు ఉండేవాడు. వాడు బరువులు మోసి ఆ కూలీ డబ్బులతో తన పొట్ట నింపుకుంటూ ఉండేవాడు. ఒకనాడు వాడు మండుటెండలో పెద్ద బరువు ఎత్తుకుని ఒక ధనికుడి ఇంటి సమీపానికి వచ్చాడు. ఆ ఇంటి ముందు చక్కగా ఊడ్చి పన్నీరు చల్లడం చేత అక్కడ చల్లగా సుఖంగా ఉన్నది. మార్గస్థులు విశ్రాంతి తీసుకోవడానికని ఇంటి బయట ఒక బల్ల వేసి ఉన్నది. అందుచేత సింద్బాద్ తన బరువు కింద దింపుకొని బల్ల మీద చితకలబడి సువాసనతో కూడిన చల్లగాలి అనుభవించసాగాడు. వాడికి లోపల నుంచి చక్కని జంత్రగాత్ర సంగీతము, కోయిలలు, చిలుకలు, గోరువంకలు మొదలైన పక్షుల అరుపులు వినివచ్చాయి. కూలి చేసుకునే సింద్బాద్ పరమానందం చెంది వాకిలి గుండా లోపలికి తొంగి చూశాడు. లోపల మనోహరమైన ఉద్యానవనం ఉన్నది. అందులో అనేక మంది బానిసలు, నౌకర్లు, అతిథులు కనిపించారు. అంతేకాదు, రకరకాల వంటకాల వాసనలు, పానీయాల వాసనలు సింద్బాద్ వద్దకు గాలి వెంట వచ్చాయి. అటువంటి భూలోక స్వర్గాన్ని వాడన్నడూ కలలో కూడా ఊహించి ఉండలేదు. శరీర శ్రమ చేసి ఏది దొరికినా తిని సంతోషించే ఆ సింద్బాద్కు ఆ ఆవరణలో వాళ్ళంతా దేవతలుగా తోచారు. వాడు నిట్టూర్చి, ఓ అల్లా, నీ కరుణామృతం ఎవరిపై ప్రవహిస్తుందో ఈ అల్పుడికి ఎట్లా తెలుస్తుంది? ఈ ఇల్లు గల పెద్ద మనిషికి ఇంత సుఖమైన భోజనము, పానీయాలు, సమస్త వైభోగాలు సమకూర్చి నన్ను ఏమీ లేని దౌర్భాగ్యుడిగా ఉంచావు అని అల్లాకు విన్నవించుకున్నాడు. తరువాత వాడు తన దారిద్ర్యం గురించి అప్పటికప్పుడు పాటలు కట్టి గొంతెత్తి పాడసాగాడు. వాడు అట్లా కాసేపు పాడిన తరువాత బల్ల మీద నుంచి లేచి బరువు మళ్ళీ ఎత్తుకోబోతుండగా వాకిలి వద్దకు ఒక బానిస వచ్చి వాడితో, యజమాని నిన్ను లోపలికి రమ్మంటున్నారు, నా వెంట రా అన్నాడు. బరువులు మోసేవాడికి భయం వేసింది. వాడు ఏ విధంగానైనా లోపలికి వెళ్లకుండా తప్పించుకుందామని ఏవో సాకులు చెప్పాడు. కానీ లాభం లేకపోయింది. చివరికి వాడు తన బరువును వాకిలి వద్ద కాపలా ఉండేవాడికి అప్పగించి భయపడుతూ బానిస వెంట లోపలికి వెళ్ళాడు. భవనం లోపలి భాగం భూలోక వైకుంఠంగా ఉంది. ఇంటి నిండా గొప్ప గొప్ప వాళ్ళంతా ఆతిథ్యం స్వీకరిస్తున్నారు. ఎక్కడ చూసినా అందమైన పువ్వులున్నాయి. రకరకాల అత్తర్లు గుమాయిస్తున్నాయి. బల్లల మీద కనీ విని ఎరుగని వంటకాలన్నీ వడ్డించి ఉన్నాయి. అతిథులందరి మధ్య ఒక వృద్ధుడు తెల్లని గడ్డంతో ఠీవిగా కూర్చుని ఉన్నాడు. ఆయన ముఖం చాలా అందంగా కళగలిగి ఉన్నది. బరువులు మోసేవాడు తన కళ్ళను తానే నమ్మలేక నేను కలగంటున్నానో లేక ఇది ఇంద్రలోకమో అనుకుంటూ అందరికీ సలాములు చేసి మర్యాదగా చేతులు కట్టుకొని తల వంచుకొని నిలబడ్డాడు. వృద్ధుడు అతన్ని ఆదరంతో తన దగ్గరికి వచ్చి కూర్చోమన్నాడు. అతని ముందు ఆహార పదార్థాలు తెచ్చిపెట్టారు. అతను భోజనం ముగించి చెయ్యి కడుక్కున్న దాకా వృద్ధుడు ఒక్క ప్రశ్న కూడా వేయలేదు. తరువాత ఆయన, నాయనా, నువ్వు ఇప్పుడు నా అతిథివి, బిడియపడక ఈ పూటకు నీ ఇష్టం వచ్చినట్టు ఆనందించు. నీ పేరేమిటి అని అడిగాడు. బాబు, నేను కొద్ది కూలీకి ఘనమైన బరువులు మోస్తుంటాను. నన్ను సింధుబాద్ అని పిలుస్తారు అన్నాడు బరువులు మోసేవాడు వినయంగా. వృద్ధుడు నవ్వి, నా పేరు కూడా సింధుబాదే సుమా, నావికుడు సింధుబాద్. నిన్ను పిలిపించడానికి కారణం ఏమిటంటే నువ్వింతకు పూర్వం పాడిన చక్కని పాటలు, వాటిని మళ్ళీ వినాలని ఉంది అన్నాడు. బరువులు మోసేవాడు సిగ్గుపడుతూ, బాబు, నేను పేదవాణ్ణి, మొరటువాణ్ణి, అందుచేత అలాంటి పాటలు పాడాను. దుఃఖం నా చేత అటువంటి పాటలు పాడించింది. తమరు నన్ను క్షమించాలి అన్నాడు. నువ్వు ఆ పాటలకు సిగ్గు చెందవలసిన పని ఏమాత్రమూ లేదు. నువ్వు నా సోదరుడి వంటి వాడివి. ఆ పాటలు నా చెవులకు చాలా ఆనందం కలిగించాయి. వాటిని మరొకసారి దయచేసి పాడు అన్నాడు నావికుడు సింధుబాద్. బరువులు మోసేవాడు గొంతెత్తి పాడాడు. తర్వాత వృద్ధుడిలా అన్నాడు, నాది కూడా అతి చిత్రమైన కథే. దానిని నీకు చెబుతాను. నేను ఈ స్థితికి రావడానికి పూర్వం చాలా బాధలు పడ్డాను. ఆ సంగతి నా కథ వింటే నీకే తెలుస్తుంది. నమ్మశక్యం కాని శ్రమలు పడి, ప్రమాదాలను ఎదుర్కొని, దురదృష్టాల పాలై, యాతనలు అనుభవించి సంపాదించిన డబ్బుతో ఈ ముసలితనంలో సుఖపడుతున్నాను. నేను ఏడుసార్లు సముద్రాలపై ప్రయాణం చేశాను. ఆ సముద్రయానాల్లో నాకు జరిగిన అనుభవాలు విన్నవాళ్ళు నిర్ఘాంతపోతారు. కానీ అలా జరగాలని రాసిపెట్టి ఉండడం చేతనే అవి జరిగాయి. విధిలిఖితం జరిగే తీరుతుంది. తర్వాత నావికుడు సింధుబాద్ బరువులు మోసేవాడికి తన మిగిలిన అతిథులకు తన అనుభవాలను ఈ విధంగా చెప్పసాగాడు. ప్రస్తావన సమాప్తం. పార్ట్ టూలో ప్రథమ సముద్రయానంతో మొదలవుతుంది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.